ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి ఇంకా అర్జున్తో మన కంపెనీ పడిపోయే స్టేజ్లో ఉందంటే నా వంతు సహాయం నేను చేస్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటూ ఉంటుంది. అసలు ఆ కంపెనీ ఎక్కడ ఉంది అని చెప్పి అడగగానే ఇంకా అర్జున్ వైజాగ్లో ఉంది అని చెప్తాడు. ఇంకా మాట విని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా మనీషాకి ఇచ్చిన మాట గుర్తు తెచ్చుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అందరూ వైజాగ్ బయలుదేరుతారు. ఇంకా వైజాగ్లో ఇంకా సుధా బాస్కర్ ఆటోలో వెళ్తూ ఉంటారు. అక్కడ ట్రాఫిక్లో ఇంకా లక్ష్మి వాళ్ళ కారు కూడా ఆగి ఉంటుంది. ఇంకా సుధా లక్ష్మిని చూసి ఏమండి లక్ష్మి అని చెప్పి ఇంకా భాస్కర్కి చూపిస్తుంది. ఇంకా లక్ష్మి ఏమో ఎక్కడెక్కడో తిరిగి నా ప్రయాణం మళ్ళీ వైజాగ్కే చేరుకుంది అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా భాస్కర్ ఏమో లక్ష్మి కోసం ఇంకా ఆటో దిగి లక్ష్మి లక్ష్మి అని వెళ్తూ ఉంటాడు. మరి బాస్కర్ లక్ష్మికి నిజం చెప్తాడా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.